Hi Ravi,
Hi Madhavi.
Blouses collection అనేది మన కస్టమర్స్కి ఇస్తానని చెప్పారు. కొత్త డిజైన్స్ వచ్చాయా?
వచ్చే మాధవి.
ఓకే.
ఇప్పుడు ఒక రెండు వందల బ్లౌజెస్ వచ్చినాయి.
ఓకే.
జ్యోతి బ్రాండెడ్వి. ఇది వచ్చేసి ప్యూర్ క్యాంబరిక్ కాటన్ అనమాట. వన్ మీటర్ వస్తుంది బ్లౌజెస్.
ఓకే.
చక్కగా ఈజీగా పర్చేజ్ చేసుకోవడానికి మీకోసం టెన్ టెన్ పీసెస్ ప్యాకింగే తెప్పించాం మనం.
ఓకే.
సింగిల్ బండిల్ కావాలని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చేసి నూట తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్సెస్ ఉంటాయి. మీరు ఎన్ని Bundles కావాలన్నా తీసుకోవచ్చు.
Okay.
వెయిట్ ప్రకారం షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి మన దగ్గర అయితే.
ఓకే.
ఇలా డిజైన్స్ అయితే చాలా వచ్చాయి. ఇవన్నీ క్యాంబ్రిక్లో డిజిటల్ ప్రింట్ ప్లస్ మళ్ళీ అవుట్లైన్ జస్ట్ ప్రింటింగ్ వస్తాయి. ఇవన్నీ కూడా Excellent prints ఉంటాయి అన్నీ కూడా.
Okay.
ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రీసేల్ చేసుకున్న వాళ్ళు కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇది ప్యూర్ Hundred percent కాటన్వి, cambric cottons ఇవన్నీ కూడా జ్యోతి బ్రాండెడ్.
Okay. ఓకే.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు కలెక్షన్ అయితే మన దగ్గర అల్టిమేట్ ఉంటుంది.
Okay.
అంటే వీడియోస్ పెట్టడం ఎప్పుడైనా లేట్ అవ్వచ్చేమో కానీ మీరు షాప్ను కనుక విజిట్ చేస్తే లాట్ ఆఫ్ వెరైటీస్ ప్రతిదీ కూడా చక్కగా పర్చేసుకో పర్చేస్ చేసుకోవచ్చు. అది కూడా హోల్సేల్ ప్రైస్లో.
ఓకే.
మన దగ్గర సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
కలెక్షన్ కావాలంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే కలంకారీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక మళ్ళీ ఈ రోజు కూడా వచ్చాయి కలంకారీ బ్లౌజెస్.
థౌజండ్ పైన.
దగ్గర దగ్గర ఒక థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా బ్లౌజెస్ వచ్చాయి అనమాట.
ఓకే.
దాని పీస్ కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. కేజీకి అవి కూడా టెన్ పీసెస్ దాకా వస్తాయి. కేజీ వెయిట్ తీసుకుంటే మీకు కలిసి వస్తుంది అనమాట. అలాగా తీసుకోండి.
Okay.
కావాలంటే వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇలాంటి బెస్ట్ బెస్ట్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.